హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో మంచిర్యాలలో ఈ తొమ్మిది జాఫరాబాదీ హెవీ సైజ్ గేదెలు అయితే అమ్మడానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇతను రైతు, ఆ, వీళ్ళ దగ్గర లేబర్ ప్రాబ్లం వల్ల గేదెలు తీసేస్తున్నామని అయితే చెప్తున్నారు. ఇక్కడ చూడండి మీరు, అన్ని గేదెలు పదహారు లీటర్ల కెపాసిటీ, పదహారు లీటర్ల పైన ఇచ్చే గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. కావాలంటే పాలు కూడా చూసుకోవచ్చు గేదెలను కూడా చెప్తున్నారు. ఆ తొమ్మిది గేదెలు వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు అయితే వాళ్ళు చెప్తున్నారు. అన్నీ మీకు ఆ, ఇరవై రోజుల నుంచి ఆ, నెల లోపల డెలివరీ అయిన గేదెలు ఉన్నాయి, దూడలు కూడా ఉన్నాయి. ఆ, వాటి దూడలు వచ్చి టూ టైమ్స్ మిల్కింగ్ కూడా చూసి తీసుకొని వెళ్ళొచ్చు. ఆ, ఇంకొకటి ఏంటంటే ఆ, మీకు ఒకటి రెండు కావాల్సిన వాళ్ళు కూడా ఈ గేదెలు ఇస్తామని చెప్తున్నారు. ఆ, లేదు మొత్తం లాట్ తీసుకుంటే కూడా మేము తక్కువ రేట్కి మాట్లాడి రైతులు తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. ఆ, లాట్ కావాల్సిన వాళ్ళు లాట్ తీసుకోండి, రెండు ఒకటి రెండు కావాల్సిన వాళ్ళు రైతులు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఎందుకంటే హెవీ సైజ్ గేదెలు కాబట్టి ఆ, ఎవరన్నా మంచిగా ఆ, మేపే వాళ్ళు ఉంటే ఆ, మంచి మిల్క్ ఇస్తాయి. ఇందులో ఇరవై లీటర్లు కూడా ఉన్నాయి, కానీ మేమైతే పదిహేను పద్నాలుగు నుంచి పదహారు లీటర్లే చెప్తున్నాము. ఎందుకంటే మా ఫామ్లో ఎంత ఇస్తున్నాయో అంతే చెప్తున్నాము అయితే మనకు తాజ్బే చెప్పడం జరిగింది. ఆ, ఇక్కడ అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. రైతు కాబట్టి ఆ, ఒక కొంచెం రీజనబుల్ కూడా ఇస్తారు. వెళ్ళి మీరు మాట్లాడి ఆ, తీసుకోవచ్చు. ఇంకో మోసం కూడా ఉండదు రైతు దగ్గర. మ్యాక్సిమం ఏంటంటే మనం మిల్కింగ్ కూడా చూపిస్తారు వాళ్ళు, మిల్కింగ్ ఆపే ఛాన్సెస్ ఉండవు. ఆ, వాళ్ళైతే అన్ని పదహారు లీటర్ల వరకు అయితే కెపాసిటీ ఉన్నాయి. ఆ, మా దగ్గర ఆ, పద్ ఆ, పదమూడు పద్నాలుగు లీటర్లు అయితే లైవ్లో మిల్కింగ్ ఉన్నాయి. ఒక్కొక్క ఒకటి రెండింటికి పదహారు లీటర్లు కూడా ఉంది. మంచి ఫీడ్ పెడితే ఇంకా పెరుగుతాయి రైతుల దగ్గర అని చెప్తున్నారు. ఆ, మంచి దానా పెడితే కూడా అని. ఆ, ఇం- మొత్తం ఫామ్ అయితే వాళ్ళు తీయడం జరుగుతుంది జాఫరాబాద్ గేదెలది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఆన్ నెంబర్కి డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి వెళ్ళి మీకు నచ్చిన గేదె తీసుకోవచ్చు. మొత్తం తొమ్మిది గేదెలు ఉన్నాయి. తొమ్మిది కూడా మీకు ఆ, ఆ, ఇరవై లి- ఆ, వాళ్ళు గుజరాత్ నుంచి తెచ్చి తెచ్చినామని చెప్తున్నారు. మొత్తం మంచి మిల్కర్స్ ఉన్నాయి. వచ్చి మీరు పాలు చూసిన తర్వాతనే రైతులు కొనుక్కోవచ్చు అని అయితే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. కండిషన్ కూడా చూసుకోవచ్చు. ప్రతి గేదె మంచి కండిషన్ ఉంది, ప్రతి గేదె మంచి క్వాలిటీ ఉంది. అన్ని సెకండ్ థర్డ్ లాక్టేషన్ ఉంది, ఒకటే ఫోర్త్ లాక్టేషన్ ఉంది, మిగతా అన్ని సెకండ్ థర్డ్ లాక్టేషన్ ఉన్నాయి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా చూసుకున్నట్లయితే జాఫరాబాద్ గేదెలలో ఆ, మ- మ- ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది. ఇంకొకటి ఎక్కువ మిల్క్ ఇస్తాయి. ఫీడ్ మంచిగా పెట్టాలి, ఎక్కువ ఫీడ్ పెట్టాలి. అందుకని వాళ్ళైతే ఇంకొకటి ఏంటంటే లేబర్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు తీయడం జరుగుతుంది గేదెలు అయితే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఆ, ఇంకొకటి ఆ, ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ అక్కడ వెళ్ళి మీరు వాళ్ళ ఫామ్లో చూసి తీసుకోవచ్చు. Thank you. జై.